అద్దేపల్లి సత్యనారాయణమూర్తి గారి 125వ జయంతోత్సవాల్లో వేదికను అలంకరించినటువంటి మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి అద్దేపల్లి సత్యనారాయణమూర్తి గారి కుటుంబ సభ్యులకు, వారి బంధుమిత్రులకు, ఆర్యవైశ్య సంఘ పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్ద ఎత్తున కార్యక్రమంలో భాగం పంచుకున్నటువంటి గౌతమి కాలేజీ అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బందికి అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైన నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు కూడా మీ అందరికీ కూడా ముందుగా అందజేస్తూ ఉన్నా. అద్దేపల్లి సత్యనారాయణమూర్తి గారి 125వ జయంతోత్సవాలను ఘనంగా పాలకొల్లు నియోజకవర్గంలో నిర్వహించాలనేటువంటి నిర్ణయం 2000 మరి ఏదైతే 24 మరి జనవరిలో ఆ రోజు ప్రారంభించి, మరి ఏదైతే 2025 జనవరి వరకు కూడా 12 నెలలు కూడా ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా ఈ కార్యక్రమాన్ని సంవత్సరం పొడవునా కూడా పాలకొల్లు నియోజకవర్గంలో నిర్వహించాలనేటువంటి నిర్ణయంలో భాగంగా ప్రతి నెల నిర్వహిస్తూ మరి ఈ నెల నవంబర్ నెలలో ఈ యొక్క కళాశాలలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి ముందుగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ రకంగా సంవత్సరం పొడవునా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి గల కారణం మీ అందరికీ తెలుసు. అద్దేపల్లి సత్యనారాయణ గారి యొక్క దాతృత్వం ఏదైతే ఉందో అది గ్రామ గ్రామాన, వాడ వాడన, ప్రతి ఇంటికి, ప్రత్యేకించి యువతకు తెలియజేయాలనేటువంటి ఉద్దేశం. రెండవది, ఏదైతే ఆయన ఒక స్వతంత్ర సమర యోధుడిగా మనం ఈరోజు ఈ యొక్క స్వేచ్ఛ ప్రపంచంలో ఉన్నామని అంటే ఆయన చేసినటువంటి స్ఫూర్తి ఏదైతే ఉందో, త్యాగం ఏదైతే ఉందో అది కూడా భవిష్యత్తు భావితరాల వారికి కూడా తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో. ఎందుకంటే ఏదైతే అద్దేపల్లి సత్యనారాయణమూర్తి గారు ఆ రోజు ఒక స్వతంత్ర మరి పోరాటం ఉవ్వెత్తున భారతదేశంలో ఉన్నప్పుడు ఆ రోజు మరి మున్సిపల్ చైర్మన్గా పాలకొల్లుకి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రోజుల్లో ఆ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మున్సిపాలిటీలో తీర్మానం చేస్తే తన పదవి పోతుందని తెలిసినా కూడా తన పదవి కంటే ఈ దేశ స్వతంత్రమే నా ముఖ్యమని ఆ రోజు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మున్సిపల్లో తీర్మానం పెట్టినటువంటి వ్యక్తి ఆ రోజు అద్దేపల్లి సత్యనారాయణమూర్తి గారు. అదేవిధంగా మహాత్మా గాంధీ, మరి అటువంటి పూజ్య బాపూజీ పాలకొల్లు విచ్చేసినప్పుడు అద్దేపల్లి సత్యనారాయణ మూర్తి గారి ఇంటి వద్ద ఆయన బస చేశారని అంటే అద్దేపల్లి సత్యనారాయణ మూర్తి గారి యొక్క గొప్పదనానికి అదే ఒక పెద్ద ఉదాహరణ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నా. అదేవిధంగా ఏదైతే ఆయన దాతృత్వంలో కూడా ఒక చిన్న ఉదాహరణ. ఆ రోజు పాలకొల్లులో కనీసం డిగ్రీ కూడా చదువుకోవడానికి వీలు లేనిటువంటి పరిస్థితుల్లో ఒక జూనియర్ డిగ్రీ కాలేజీ ప్రభుత్వ పరంగా పాలకొల్లులో పెట్టాలనేటువంటి నిర్ణయం అద్దేపల్లి సత్యనారాయణ మూర్తి గారి దగ్గరికి వచ్చినప్పుడు ఆ కళాశాలను స్థాపించడానికి మరి తన దగ్గర ఆ సమయానికి డబ్బులు సమకూరకపోయినా తనకున్నటువంటి రైస్ మిల్లును కూడా సైతం అమ్మి ఈరోజు ఏఎస్ఎన్ఎం డిగ్రీ కాలేజీని పెట్టారని అంటే అంతకు మించినటువంటి దాతృత్వం ఈ ప్రపంచంలో మన ఎవరు కూడా చూడం. అంటే ఈ రకంగా ప్రతి విషయంలోనూ కూడా ప్రజలకి ఒక దాతృత్వంలో కానీ, ఒక పోరాటంలో కానీ ఇట్లా ఎన్నో కార్యక్రమాల్లో ఉన్నటువంటి వ్యక్తి, పాలకొల్లు నియోజకవర్గానికి ఒక మొదటి శాసనసభ్యుడిగా పనిచేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని, అటువంటి నాయకుడిని మన భవిష్యత్తు భావితరాల వారు కూడా స్ఫూర్తిగా ఆదర్శంగా తీసుకోవాలనేటువంటి ఆలోచనతో, ఎందుకంటే నేను కూడా మొదటి నుంచి మీ అందరికీ చెప్తూ ఉంటా, ఒక ఎమ్మెల్యే అంటే ఏదో ప్రభుత్వం అందించేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించడమే కాదు, సామాజిక పరమైనటువంటి చైతన్య కార్యక్రమాలు కూడా ప్రజల్లో తీసుకుని ఆ సమాజాన్ని చైతన్యపరిచినప్పుడే నిజంగా ఒక మంచి సమాజం ఏర్పడుతుందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఆ రోజు 125వ జయంతోత్సవాలు ఆ రోజు నేను మొదటిసారి శాసనసభ్యుడిగా 2014-19లో ఉన్నప్పుడు అత్యంత ఘనంగా పాలకొల్లులో నిర్వహించుకోగలిగాం. అదేవిధంగా రెండవసారి శాసనసభ్యుడిగా 19-24లో మన విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారి 125వ జయంతోత్సవాలను ఘనంగా ఆ రోజు పాలకొల్లులో మనం నిర్వహించుకున్నాం. అదేవిధంగా ఈరోజు మూడవసారి శాసనసభ్యుడిగా మీరు ఆశీర్వదించిన తర్వాత ఏదైతే అద్దేపల్లి సత్యనారాయణ మూర్తి గారి 125వ జయంతోత్సవాలను కూడా ఇంత ఘనంగా నిర్వహించుకునే అవకాశం నాకు దక్కడం చాలా ఆనందం, సంతోషంగా ఉంది అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు మీరందరూ కూడా చూస్తూ ఉంటారు. ఏదైతే ఈ యొక్క మొక్కలు నాటాలి, పర్యావరణాన్ని రక్షించుకోవాలని, గాలి స్వచ్ఛం, నీరు స్వచ్ఛం, ఊరు స్వచ్ఛం అంటూ ఒక స్వచ్ఛమేవే జయతే కార్యక్రమాన్ని పాలకొల్లులో మనం గతంలో చేపట్టడం కానీ, ఆడపిల్లల్ని రక్షించుకోవాలి, భ్రూణ హత్యలు నిరోధించాలి అని చెప్పి ఒక సేవ్ the girl child అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి పెద్ద ఉద్యమంలా పాలకొల్లులో ఏ రకంగా నిర్వహిస్తున్నాము అంటే, ఇట్లా ఏదైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటుగా ప్రజల్లో చైతన్యపరిచేటువంటి అనేకమైన కార్యక్రమాలు కూడా పాలకొల్లులో తీసుకొస్తున్నాం అనే విషయాన్ని కూడా మరొక్కసారి ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తూ, మరి అదేవిధంగా మరి ఈ యొక్క కాలేజీలో మరి ఇంత చక్కని వాతావరణంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో కూడా ఎవరైతే ఇక్కడ పెద్ద ఎత్తున విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మరి మీ అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండేటువంటి విధంగా, ఎందుకంటే గత 5 సంవత్సరాల పాలనలో విద్యా అవకాశాలు లేక, ఉద్యోగ అవకాశాలు లేక, ఉపాధి అవకాశాలు లేక ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు పడ్డారు. గత 5 సంవత్సరాల పాలనలో ఎంతో కష్టపడి మీరు మరి రేపు ఒక ఉద్యోగ అవకాశాలు ఎదుర్కోవాలని అంటే మరి పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలందరూ కూడా మన రాష్ట్రం వదిలి ఇతర రాష్ట్రాలకు వదిలిపోయినటువంటి పరిస్థితి గత పాలనలో మనందరం కూడా చూసాం. ఒక జాకీ కంపెనీ కానీ, ఒక అమర్ రాజా కానీ, ఒక కియో ఎక్స్టెన్షన్ కానీ, ఒక లూలు కంపెనీ కానీ, ఇట్లా ఎన్నో కంపెనీలు మన రాష్ట్రం వదిలి పారిపోయినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, మళ్ళీ వీళ్ళందరూ కూడా మళ్ళీ ఆ పరిశ్రమలను, పారిశ్రామికవేత్తలను మళ్ళీ రాష్ట్రానికి తీసుకొచ్చి మళ్ళీ పెద్ద ఎత్తున ఇక్కడ పెట్టుబడులు పెట్టించి రాబోయే 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు మళ్ళీ యువతకు ఇవ్వాలనే ఆలోచనతో ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మీకోసం పనిచేసేటువంటి ప్రభుత్వం ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం.